గుమ్మయ్యగారిపల్లిలో ఘనంగా మారెమ్మదేవి గ్రామోత్సవం. మనవార్త న్యూస్కు స్వాగతం. గోరంట్ల పరిధిలో ఉన్న గుమ్మయ్యగారిపల్లి గ్రామంలో వెలసిన పురాతన శ్రీ మారెమ్మదేవి దేవాలయం కమిటీ సభ్యులు, ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ దేవరాజుస్వామి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ మారెమ్మదేవి గ్రామోత్సవం నిర్వహించారు. ఉగాది పండుగ పర్వదినంను పురస్కరించుకొని ఉదయం మారెమ్మ దేవాలయంలోనూ, అక్కడే ఉన్న అన్నపూర్ణేశ్వరి దేవి, స్పర్శ శివలింగం ఆలయాలలో ఉదయం ప్రత్యేక పూజ కార్యక్రమాలు, ప్రత్యేక అలంకరణ అనంతరం అభిషేకాలు నిర్వహించారు. ఇదే రోజు ఉదయం ప్రత్యేక పూజలు అనంతరం మధ్యాహ్న సమయంలో మారెమ్మదేవి విగ్రహం ఊరేగింపు సమయంలో మారెమ్మ దేవాలయం నుంచి గుమ్మయ్యగారిపల్లి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి పల్లకిలో అమ్మవారిని అమ్మవారి భక్తులు మోసుకుంటూ తీసుకెళ్లి గ్రామం మొత్తం తిరిగారు. ప్రతి ఇంటి వద్ద అమ్మవారికి పసుపు, కుంకుమ, కాయలు, పండ్లు అందించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత సంవత్సరం అమ్మవారికి మొక్కుకున్న మొక్కులు తీర్చుకొని అమ్మవారి పల్లకీ కింద చిన్నపిల్లలు, పెద్దలు అటువైపు ఇటువైపు మూడుసార్లు తిరిగి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారి ఉత్సవ ఊరేగింపు కార్యక్రమం గ్రామం మొత్తం సభ్యులు, చిన్నపిల్లలు, యువకులు, మహిళలు ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ట్రస్ట్ చైర్మన్ దేవిస్వామి, గుమ్మయ్యగారిపల్లి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, ఆలయ సేవకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.